మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి అరెస్టులపై ఆగ్రహం వ్యక్తమైంది. గురువారం ఎక్కడికక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలతో హోరెత్తింది. karimnagar బైపాస్ రోడ్డులోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద సాయంత్రం భారీ రాస్తారోకో చేశారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు పార్టీ నాయకులు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. దీంతో గంటల తడబడి ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఇక్కడ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు, మేయర్ సునీల్ రావు, బీఆర్ఎస్ నగర అధ్యక్షుడు చల్లా హరిశంకర్, కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Ponnam Anil, market committee మాజీ చైర్మన్ రెడ్డవేణి మధు, మండలాల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, శ్యామ్ సుందర్, బీఆర్ఎస్ నాయకులు ఐలేందర్, ప్రశాంత్ రెడ్డి, తిరుపతి నాయక్, సంపత్రావులు పాల్గొన్నారు. ఎమ్మెల్యేల అరెస్టులను తీవ్రంగా ఖండించారు. ప్రజల పక్షాన పోరాడుతున్న బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధకాండ కొనసాగిస్తుందని, ప్రభుత్వ తప్పులపై ప్రశ్నిస్తే కేసులు పెడుతుందని మండిపడ్డారు. ఎమ్మెల్యేలను అరెస్టు చేయడం అప్రజాస్వామికమని, వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా karimnagar ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ రాష్ట్రంలో ఎమర్జెన్సీ కంటే దారుణమైన పరిస్థితులున్నాయి. ప్రజా సమస్యలపై కనీసం ప్రజా ప్రతినిధులు కూడా మాట్లాడడం తప్పు అన్న విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాంగ్రెస్ పాలనలో ప్రజా ప్రతినిధుల గొంతును కూడా నొక్కుతుందన్నారు. ఎమ్మెల్యేలకు కనీస స్వాతంత్ర్యం లేకుండా చేస్తున్నారు. అక్రమంగా కేసులు పెట్టి బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేయడం సరికాదు. అయినా ఇలాంటి అరెస్టులకు మేం భయపడేది లేదు. ప్రజలే కాంగ్రెస్ కు తగిన రీతిలో బుద్ధి చెబుతారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కూడా తప్పే అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇలాంటి తీరును సహించేది లేదు. ఎక్కడికక్కడ నిరసనలు తెలుపుతామని హెచ్చరించారు.
ఎమ్మెల్యేకే హక్కు లేకుండా పోయింది, మాట్లాడే హక్కు లేకుండా పోయింది, అడగటానికి హక్కు లేకుండా పోయింది. తెచ్చుకున్న స్వరాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు పాలా, ఎమర్జెన్సీలో ఇంత నిర్బంధం లేకుండే. ఈరోజు కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఒక ఎమ్మెల్యేనే కదా, మేమే తీసుకొస్తామని హరీష్ రావు మంత్రితో పాటు హరీష్ రావు గారు ఎమ్మెల్యేతో పాటు అందరూ పోతే కూడా అందరూ కూడా ఎవరు మాట్లాడద్దు, మీకు హక్కు లేదు, స్వేచ్ఛ లేదు తెలంగాణ అని చెప్పి అందరూ ఈరోజు పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళని. తెచ్చుకున్న ఒక్క సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారులో ఒక్క సంవత్సర పాలనని ఇన్ని నిర్బంధాలా, ఇన్ని నిర్బంధాలు, ఇన్ని అరెస్టులా అంటే తెలంగాణలో ప్రజలు నోరు వెప్పద్దా? ప్రజా సమస్యలు మాట్లాడకూడదా? మేము ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాపత్రం, ప్రజా సమస్యలు మాట్లాడే హక్కు మాకు ఇచ్చిన ప్రజలు, మేము మాట్లాడాలంటే కూడా మమ్మల్ని నిర్బంధం చేస్తారా? తెలంగాణ రాష్ట్రం మాట్లాడితే జైలు పంపిస్తామన్న ధోరణి ఉన్నది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, సంవత్సర కాలంలో మా మీద అరెస్ట్ గురించి మీరు కాన్సన్ట్రేట్ చేయకూడదు. ప్రజలకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయరు. ప్రజలు ఏమైతే అడుగుతున్నారో వాళ్ళని డిమాండ్ చేసుకోరు. కానీ మేము మాట్లాడితే జైలుకు అంటే ఈ జైలు సరిపోవు. జైల్లో తెలంగాణ రాష్ట్రంలో 10,000 మంది కన్నా ఎక్కువ జైలు సరిపోవు, 10,000 మంది కన్నా ఎక్కువ జైలు ఉండవు. కానీ లక్షలాది మంది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అరెస్టులు మానుకోండి. ఎమ్మెల్యేలు అంటే ఇంతవరకు నేను 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాను. ఏ రోజు కూడా ఇంత ఎమ్మెల్యే మీద నిర్బంధం జరగాలి. రాజశేఖర్ పరిపాలన కూడా ఎమ్మెల్యేలకు స్వేచ్ఛనిచ్చిండు. కానీ ఫస్ట్ టైం ఈరోజు ఎమ్మెల్యేను నిర్బంధం చేసి జైల్లో పంపించిన సంస్కృతి కాబట్టి ఇది తెలంగాణ ప్రభుత్వానికి కానీ తెలంగాణ సమాజానికి కానీ మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా విరమించుకోమని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.